నాని, నాని, ఏమైంది అలా గుడాలు అమ్ముకొత్తలేవు?
రాదమ్మ, కళ్ళు తిరిగినట్టు అవుతుంది, జ్వరం వచ్చింది. గుడాలు ఎట్ట అమ్మకరాను ఏమో. ఏమైనా కింద గిన్న పడితే తిరిగి ఏ ఓంతి గుడాలు పాడిన ఏమమ్మాలా ఓంతి.
అయ్యో నానమ్మ, నువ్వేం బాధపడకు, నీకు జ్వరం వచ్చింది కదా, నువ్వు వండుకొని పోయి అమ్ముకొత్తివి.
అయ్యో, నీకు వెళ్తుందా మరి?
తెలుతుంది. గిలాసకి ఎంత?
ఈ గిలాసు 5 రూపాయల గిలాసు అమ్ము. ఆడ ఒక్కనే పెట్టుకుని కూర్చో, అందరు వస్తారు ఆడికే.
సరే.
సరేనా? పైలో మరి, పైలో పంచను. మా రాధమ్మ పోయింది అమ్మకత్తిందికి, నేను మనకుంటా కొంచెం పోయి.
గుడాలు, గుడాలు, రారమ్మ రారి, గుడాలు, గుడాలు. అయినా వాడు దుకాణం ఎడబెట్టుకున్నామో, నాన్న ఎడబెట్టుకుందో వాళ్ళకి తెలుసు. ఎక్కడ పెట్టుకుందో. ఓ గిడ చెట్టు కింద మంచిగా చల్లగా నీడుంది, ఎడబెట్టుకుంటా. గుడాలు, గుడాలు, రండమ్మ రండి, గుడాలు, గుడాలు. అక్క, మీ నాన్న రాలేదా అక్క? లేదురా, రాలేదు. మా నానమ్మకి జ్వరం వచ్చింది, అందుకే నేను వచ్చిన. మా తాతకి గుడాలు కావాలంటే ఒక గ్లాసు గుడాలు పెట్టు 5 రూపాయలకి. ఇగోరా. 5 రూపాయలేనా? 5 రూపాయలే. రండమ్మ రండి, గుడాలమ్మ గుడాలు, రండమ్మ రండి.
వామిక, అక్కడ సారవ్వ గుడాలు అమ్ముతాడు కదా, ఎండాకాలం వచ్చినప్పుడు మంచిగా ఉంటాయి, మనం కొనుక్కుంటాం పదా. అక్క, నువ్వు వచ్చినవేంది, అవ్వ రాలేదా?
అవ్వ రాలే, జ్వరం వచ్చింది, అందుకే రాలే.
మాకు ఒక గ్లాసు గుడాలు పెట్టు.
సరే, ఇద్దరికా? ఇగో. రండమ్మ రండి, గుడాలమ్మ గుడాలు, రండమ్మ రండి. రండమ్మ రండి, గుడాలమ్మ గుడాలు. గుడాలా? సరే. రండమ్మ రండి, గుడాలమ్మ, రండమ్మ రండి, గుడాలు.
అక్క, గిన్నె గుడాలు.
సరే. ఇగో. రండమ్మ రండి, గుడాలమ్మ గుడాలు, రండమ్మ రండి. రండమ్మ రండి, గుడాలమ్మ గుడాలు. గుడాలమ్మ గుడాలు, తాజా తాజా గుడాలు, రండమ్మ రండి.
అమ్ముతున్నావా నువ్వు?
అవును అక్క.
గింత చిన్న పిల్ల గుడాలు అమ్ముతున్నావా?
మా నాన్నమ్మకి పానం మంచిగా లేదవ్వ, అందుకే.
ఓహో అవునా, మీ నానమ్మకు పానం మంచిగా లేదా?
ఆ.
ఏ తక్కువ అయ్యి గ్లాసుకి ఎంత మరి?
5.
గింత చిన్న గ్లాసుకు 5 రూపాయల?
ఆ.
నీకేమన్నా అమ్మే తెలివి ఉందా?
ఏందవ్వ గట్లనే పడుతుంది?
లేకపోతే ఎందుకు ఇంత చిన్న గ్లాసుకు 5 రూపాయలంట? అందరిని మోసం చేస్తున్నావు నువ్వు, నాకు తెలుసు మోసం చేస్తున్నావు నువ్వు.
నీ మోసం చేస్తున్నా అవన్నీ నిజాయితీగా అమ్ముతున్నా.
మోసం చేయకపోతే గింత చిన్న గ్లాసుకు 5 రూపాయలు, 2 రూపాయలు పెట్టు.
2 రూపాయల రాదు.
అవో నిజంగా నాకు 2 రూపాయలు ఉన్నాయి, 2 రూపాయలు పెట్టు.
రాదు పెట్ట.
పెడతావా పెట్టవా?
అమ్మో.
పెట్టు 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 అని చెప్పిన గుర్తేనా?
సరే సరే సరే.
పెట్టు పెట్టు. గ్లాస్ అడి పెట్టాలి. పెట్టు పెట్టు పెట్టు.
ఇగో.
ఇయ్యి. ఇగో నీకు 2 రూపాయలు ఇస్తా అన్నగా, ఆయన 2 రూపాయలు కూడా ఇయ్యా. మంచిగా మంచిగా నీ గుడాలన్నీ తీసుకుపోతున్నా. జంప చెక్క జంప చెక్క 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 చెక్క.
ఛీ, ఈ కాలంలో గిసింటోళ్ళు కూడా ఉంటారా? గా ముసలోళ్ళైనా నయ్యం ఇంకా పైసలు ఇచ్చి తీసుకుంటారు. ఇవైతే ఆయనకి అలా గింత పొడుగు పొడుగు ఉంది కానీ మంచిగానే బాగుంది.
నేను కూడా కొనుక్కోలే,
మరి ఎట్లా వచ్చినవి?
బెదిరించిన బెదిరించి తీసుకున్నా.
నాకు తెలుసుంటే ఆలోచన వస్తాయి పో.
మంచిగా బెదిరించుకొని గ్లాసు శనగలు తీసుకున్నా తెలుసా? 2 రూపాయలు ఇస్తా అని చెప్పినా కానీ 2 రూపాయలు ఇవ్వాలి.
అమ్మారండి శనగలు శనగలు రండమ్మారండి
అన్న బ్రో
అగో
ఇవి అవేనా బ్రో?
అరే ఇవి చిన్నప్పుడు పుట్టిన శనిగలే.
గుడాలు
శనగలు అంటావా? 100% గుడాలు అనిపిస్తుంది నాకు ఇవి.
శనిగలా లేకపోతే ఇవి పల్లికాయలా?
ఏంటి అమ్మా అవేంటి?
గుడాలు
అబ్బా సన్నగా ఉన్నాయిరా.
గుడాలేనా? ఏది కొన్ని పెట్టి చూద్దాం.
టేస్ట్
తింటామన్నా?
తినరా నువ్వు, తిను, టేస్ట్ చూడు.
అబ్బా మస్తున్నానా. ఇవన్నీ కొనుక్కుందాం, నేను పైసలు పెడతాను నీకు.
అరే నేను పెడతారా ప్లీజ్ రా.
నువ్వు మా ఇంటికి వచ్చినావన్నా, నీతో పైసలు పెట్టిస్తానా? చిట్టి ఆవిడకి ఎంత చెప్పు మొత్తం నేను తను అయితే చెప్పు.
అరే మీ ఇంటికి వస్తేంద్రా ఓలా అయితేంద్రా పైసలు నేను పెడతారా?
చిన్నప్పుడు ఎన్నిసార్లు పెట్టినావు నువ్వు పైసలు మీద పైసలు
ఒక్క నిమిషం అవరా టేస్ట్ చూస్తా. ఏ ఒక్కటి తిని చూడు, తిని చూడు.
కొనుక్కున్నా కొనుక్కున్నా మనం కొనుక్కుంటారు.
కాదురా ఈ మధ్య వీటిలా మందులు కలిపి చంపుతారు,
తినా మంచిగా మంచిగా తిను.
తిన్నా.
అందుకే తినమంటున్నా. మంచిగా ఉందా? ఏ బతుకుందా? బతికే ఉన్నది.
నేను కొంటానా?
అరే నేను కొంటరా,
అరే నా గుడాలు రా.
నేను ఆగమ్మ అంటే పైసలు ఏమనుకుంటాం మేము?
అడబెట్టు నువ్వు, అడబెట్టు అడబెట్టు.
అంత చిరగలగా కొడుతున్నాం మేము.
ఇగో బుజ్జి, మా ఇద్దరులా ఓలు కొనాలి చెప్పు.
నేను కొంటాను చెప్పు, నేను కొంటాను చెప్పు.
నేను కొంటా, నేను కొంటాను చెప్పు, నేను కొంటాను చెప్పు, లేకపోతే నీ పని అవుతుంది.
భయం లేదా? గిద్ద గడ్డం చూస్తారా? ఎటుకలు చూస్తావా? నేను కొంటాను చెప్పు.
అరే
అమ్మో ఏంది ఇల్లు?
వేసేస్తా. నువ్వు అనుకుంటా అనుకుంటా మొత్తం తింటున్నావు. చూసినావా ఎన్నిసార్లు తిన్నాడు? అర్థం చేసుకో ఎంత మంచోని.
సరే నేను కొంటా, నేను పోతున్నా ఇక.
నువ్వు కొనవా?
నేను కొనా.
నేను కూడా కొనా పో పానా పోదాం పా.
పారా ఇద్దరం కొనం పారా.
ఇల్లు కంపదీసి పిసోళ్ళు అయ్యింది. వచ్చిర్రు గడికోసారి బుక్కుతుర్రు. నేను కూడా అని కూడా పెట్టుకుని పోతుర్రు. అమ్మో
అది దొంగతనం చేద్దాం సరేనా? ఆ శనగల్ని
దొంగతనం చేసుడు ఎందుకురా? గట్టనే ఆ పోరిని బెదిరిద్దామని గుంజుకుందాం.
వినపోతే డైరెక్ట్ దొంగతనం చేద్దాం పిన్ని.
ఈనకపోయే వరకు చూస్తా, నేను బెదిరిస్తేనే గజ్జ గజ్జ అనుకుంటా అనుకుంటే ఏడుస్తుంది తెలుసా. మస్తు అనిపించింది నాకైతే ఆ పోరిని చూస్తే. అన్నీ అన్నీ తీసుకుంటాం అనుకున్నా, కానీ పాపం పోరు ఎడుతుందని ఫస్ట్ నాకు తెలియదు. నువ్వు అయ్యుంటే చెప్తే అయిపోను మంచిగా. నువ్వు నేను ఇద్దరం కలిసి పోయి మంచిగా గుంజుకొని అన్ని తిని వస్తావు మంచిగా.
రియలే
మరి దొంగతనం ఎట్ట చేస్తాం మరి చెప్పు?
ఎట్టంటే అది
ఆ పోరు అక్కడి నుంచి పోదుగా మరి.
నేను పంపిస్తా అక్కకి దావా, అది గీడ కుక్కుంది నాకు భయపడుతున్నా అని అన్నం కత్తది. అప్పుడు నువ్వు దొంగతనం చేయి.
నిజంగానే అప్పుడు ఆ గమాలు అందుకొని నీ డ్యూటీ కత్తా. నన్ను చూసిన తర్వాత మంచిగా ఆ పోరిని నువ్వు కేసు నువ్వు ఊరుకురా, సరేనా?
సరే
వస్తావు కదా, మంచిగా ఎత్తావుగా మరి.
అత్త మంచిగా తప్ప
మంచిగా అంటే గమాలు శనగలు అన్ని బుక్కుదా మంచిగా కూర్చొని, సరేనా? Okay done.
Done.
సరే పోదాం. ప్లాన్ అయితే
కరెక్ట్ ఉండాలి.
మరి సరే పో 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 పో.
నేను పోతున్నా మరి, నేను వచ్చినాకో.
అగో ఇది మళ్ళీ వచ్చింది, అది ఇది రాని దాని సంగతి ఎట్లా చెప్తాయి చూడిగా. నీ అమ్మ నా శనిగలు మళ్ళీ అట్లా తీసుకుంటుంది కావచ్చు, దీని సంగతి చెప్పాలి.
పోతున్నా అంటే
ఏ అమ్మ నయమేంటి ఇది పోయింది. రండి రండమ్మ రండి రండమ్మ రండి, శనగలు శనగలు శనగలు.
అక్క శనగలు అక్క గిడికి రావా, గిడ కుక్కు ఉంది నాకు భయం వేస్తుంది కానీ మొన్ననే నాకు కుక్క వచ్చింది, రావా అక్క.
అమ్మో నేను రాను, నా శనగలు ఎవరైనా దొంగతనం చేస్తే ఎట్లా? ఇప్పటికే ఒక ఆమె వచ్చి ఉత్తాన తీసుకొని పోయింది, నన్ను ఏడిపించుకుంటా. నేను అత్తే ఇప్పుడు మళ్ళీ ఒకసారి కుక్క ఆడిపించుకో, ఏం కానీ నీకు మంచిగా అవుతుంది. అమ్మో నా శనగలు.
అక్క అబ్బా ప్లీజ్ అక్క రావా అక్క, ప్లీజ్ అక్క రా అక్క.
సరే సరే నువ్వు గంతగానే బతలాడుతున్నావు కాబట్టి వస్తున్నా.
ఎట్టయినా శనగల దగ్గర పోరి లేదు, పొయ్యి అన్ని దొంగతనం చేసుకొని మంచిగా తీసుకుంటా. ఓ శనగలు నాకే కావాలి. బబ్లుగా దా
మా అక్క పిలిచిందిగా ఎన్నవాడు.
అమ్మో ఆ పక్క నొక్కేసి పోతే ఆ బర్రె దొంగతనం చేసుకొని పోయింది.
ఆ పక్క నొకే తనకే కానీ దాంట్లో ఒక ట్విస్ట్ ఉంది కదా.
దారా దారా బబ్లుగా రారా.
అయ్యో ఓ బుజ్జి, ఇక్కడ ఏడన్నా శనగలు అమ్ముతున్నా అంటే ఏడా నీకు తెలుసా?
నాకు తెలుసు, ఆ శనిగలు అమ్మితే నేనే.
అయ్యో నువ్వేనా? మరి శనగలు ఇచ్చిపెట్టి గీడికి వచ్చినావు ఎందుకు?
ఎవరో నా శనిగలు దొంగతనం చేసుకపోయారు.
అయ్యో నీ దగ్గరికి నేను శనగలు కొనుక్కుంటాను వచ్చిన, అయితే శనగలు లేవా? సరే కాంతి పోతున్నా కాంతి నేను.
పో పో.
అవును కానీ శనగలు పోతే గింత సంబరపడుతుంది ఏంది? శనగలు ఎవరు దొంగతనం చేసిర్రు? వాళ్ళ దగ్గరికి పోయి నేను కొన్ని తీసుకొని తింటా. ఆడికి వెయ్యి దొంగతనం చేసుకపోయినా వాళ్ళే కావచ్చు శనగలు. వాళ్ళ దగ్గరికి పోతే నాకు కొన్ని దొరుకుతాయి, నేను పోతున్నా వాళ్ళ దగ్గరికి. అలా పోయినట్టున్నారు వాళ్ళు, మళ్ళీ నేను పోతున్నా.
ఇక ఎటు చేసి శనగలు దొంగతనం చేసినాం, శనగలు పంచుకుందామా ఇక?
పంచుకున్నాం.
ఎట్లా మరి? నేను పెద్దదాన్ని కాబట్టి నాకో గ్లాసుడు, చీ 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 కాదు కాదు, నీకో గ్లాసుడు, నాకు అన్ని.
ఈ ప్లాన్ ఎవరు చెప్పిండు? నేను చెప్పినా కాబట్టి నాకే అది మొత్తానికి ఒక 2 గ్లాసులు అంతే.
గట్టెట్టుంటుందిరా ఇది తీసుకొచ్చింది నేనే కాదా?
ఈ ప్లాన్ ఎవరు చెప్పిండు? నేను తెచ్చిన.
నాకురా నాకురా గట్టలేదురా.
నాకు
ఇగో ఇగో మన ఇద్దరు లొల్లి పెట్టుకోగానే ఒక మంచి ప్లానింగ్ చెప్పన్నా. సరే నువ్వు అంతా అంటున్నావు కాబట్టి నీకేమో 2 గ్లాసులు ఇస్తా, నాకే ఉన్నాయి అన్ని.
అబ్బో మంచిగానే ఉన్నావు. నాకు ఇది మొత్తం కాలే, నీకే 2 గ్లాసులు ఇస్తా.
ఏ లేదురా నాకు గట్టెట్టుంటది ఉండదు, అవసరం లేదు. నాది ఇది, నాది నాది నాది, నాకు ఇది నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
అది నాది, నేను దొంగతనం చేసిన. నేను ప్లాన్ చెప్పిన, నేను ప్లాన్ చెప్పిన. ఏంది పిన్ని శనగలు అయిపోయినాయి.
ఏం దొంగతనం చేయించినవురా పిసోడా? అలా శనగలు ఉన్నాయా ఏమన్నా?
నువ్వే చెప్పినావుగా పిన్ని శనగలు అన్నీ ఉన్నాయని.
నేను చెప్పినారా?
నువ్వు అప్పుడు తెత్తివిగా.
అయ్యో శనగలు లేవు, లేవు.
అవ్వా
ఇక నాకు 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 శనగలు లేవు, లేవు.
కానీ ఏదో పాలకాడ కొట్టుకుంటున్నట్టున్నారు. వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళకి సెరుకొనని పెట్టి నేను కొనని ఎక్కువ తీసుకుంటా, ఏమైతుంది ఏం కాదు, మంచిగా మనిషి కొన్ని మనిషి కొన్ని తీసి కొన్ని బుక్తాం. మేము కూడా పోతున్నా అయితే వాళ్ళ దగ్గర. అయ్యో ఏమైంది ఏమైంది, ఎందుకు లొల్లి పెట్టుకుంటుర్రు మీరు? నాకు తెలుసు మీరు శనగలు దొంగతనం చేసి పారిపోయి వచ్చిర్రు కదా, నాకు తెలుసు, నాకు తెలుసు.
నిజమే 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 నిజమే.
నాకు కొన్ని పెట్టరు. అయ్యో ఎవ్వి లేవేంది శనగలు? అమ్మా నాకేదో శనగలు దొరుకుతాయి అంటే నన్ను తుక్కు తుక్కు బాధిర్రు. అబ్బా నన్ను తుక్కు తుక్కు కొట్టిపోయిర్రు. ఏదో నేను తెలివి గలదాన్ని వాళ్ళిద్దరికి తెలియకుండా నేను కొనండి తీసుకొని తింటా అనుకుంటే లాస్ట్కి బోగనే మిగిలింది నాకు, నన్ను తుక్కు తుక్కు బాధ వేయర్రు. ఇదేందో అబ్బా కొన్ని టేస్ట్ అయితే అందరు మంచిగా ఉన్నాయి అన్నారు. అబ్బా మస్తున్నాయి శనగలు వచ్చి, శనగలన్నా దొరకకపోయి లాస్ట్ గివ్వే దొరికినాయి నాకు.
అయ్యో పసలు తెచ్చినావా? మరి అవేవి కావాలగినా?
శనగలా? అవి శనగల వాళ్ళు దొంగతనం చేసుకపోయారు.
అయ్యో, ఎట్టనే?
అయినా కానీ అవి ఎప్పుడో అమ్మిన నేను, ఉత్తయే తీసుకుపోయారు వాళ్ళు.
అయ్యో అమ్మా, బంగారు తల్లి మంచిగా.
నాని, హాస్పిటల్కి పోదాంపా.
సరే అమ్మ, పోదాం.